మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిని కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కోవూరు నేతలు ఆదివారం మర్యాదపూర్వకం కలిశారు. పార్టీలో పదవులు పొందిన పలువురు కోవూరు నేతలు మర్యాదపూర్వకంగా కాకానిని ఆయన నివాసంలో కలిశారు. ఈ కార్యక్రమంలో కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు వీరి చలపతిరావు, మావులూరి శ్రీనివాసులరెడ్డి, రాధాకృష్ణారెడ్డి, విజయ్ కుమార్, నిరంజన్ రెడ్డి, అచ్యుత్ రెడ్డి, అల్లాబక్షు ప్రసాద్ తదితరులు ఉన్నారు. కోవూరు నేతలు కాకాణికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా కాకాణి పార్టీ విజయానికి అందరూ కృషి చేయాలని, పార్టీ కార్యక్రమాలను లోకి తీసుకెళ్లాలని సూచించారు. అనంతరం ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి నేతలు జిల్లా పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. సందర్భంగా వీరి చలపతిరావు పాత్రికేయులతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో గారు కలిసి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు అయితేనేమి, పార్టీ గతంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి పోస్టులు ఉన్న వాళ్ళు, జిల్లా స్థాయి పోస్టులు అందరూ కలిసి ఇప్పుడు గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలవటం, ఆయన ఇటీవల కాలం నిన్నటికే కూడా మా నియోజకవర్గంలో చాలా మందికి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదవులు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకసారిగా thanks చెప్పడానికి కూడా అందరం కలిసి రావడం జరిగింది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న జిల్లా పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ విధంగా కూడా అందరిని కూడా నిన్న పోస్టింగ్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పార్టీ బలోపేతం చేయడానికి, క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం చేసి రాబో రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కూడా చర్యలు తీసుకుంటారు. దాంట్లో భాగంగా కూడా నిన్న జరిగినటువంటి ఈ యొక్క నియామకం కూడా చాలా చక్కటి నియామకం. అందరూ ఎవరైతే పార్టీ పరంగా అయితేనేమి గతంలో చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయా పదవుల్లో నియమించారు. చాలా సంతోషం ఇచ్చిన పదవులు కూడా ప్రతి ఒక్కరు కూడా వన్నీ తెచ్చే విధంగా మంచిగా చేస్తారని కూడా మేము కూడా మనం చేసుకుంటాం. నాకు కూడా గతంలో నేను జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నా, మళ్ళీ కూడా నాకు జిల్లా అధికార ప్రతినిధిగా ఇచ్చారు. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ యొక్క ప్రభుత్వానికి మట్టుబెట్టాలంటే మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో కూడా కలిపి మరి పార్టీ సీనియర్లు అందరూ కలిసికట్టుగా గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ బలోపేతం చేసి తద్వారా రాష్ట్రాన్ని మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఎదురు చూస్తున్నటువంటి పేద ప్రజలకు అండగా ఉండాలని కోరిక మీదుగా ఈ యొక్క నియామకం జరిగింది. ఏదేమైనా సరే అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి జిల్లా నాయకత్వం అయితేమే కోవూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా కూడా బ్రహ్మరథం పట్టే విధంగా రాబో రోజుల్లో కూడా గత వైభవాన్ని మళ్ళీ తీసుకొచ్చే విధంగా పార్టీ కార్యకర్తల నాయకులందరూ పనిచేయాలని మేము అందరూ కూడా నిర్ణయించుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా గౌరవ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మేమందరం కూడా బొకేలు ఇచ్చి ఆయనకు ఒకసారి అందరం కూడా అటు వచ్చేసి నూతన సంవత్సరం అయితేనేమి రాబోయేటువంటి సంక్రాంతికి కూడా సంబంధించిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది.